నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. నా పేరు విజయ భాస్కర్, పార్వతీపురం, వెస్ట్ బెంగాల్లో ఉన్న దక్షిణ దినజ్పూర్ జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, స్తోత్రాలు నాయన. ఈ జిల్లాలో కూడా ఎనిమిది మండలాలు, పదహారు వందల ముప్పై ఏడు గ్రామాల కొరకు మీ పాదాల దగ్గరకు వస్తున్నాం. ప్రాంతాల్లో సువార్త చక్కగా జరగడానికి సహాయం చేయండి. నీవే దేవుడని అర్థం చేసుకుని పశ్చాత్తాప హృదయం కలిగి మారు మనసు పొంది రక్షింపబడినట్లు నాయన కృప చూపించండి. వీరందరితో మీరు మాట్లాడండి. పరిపాలిస్తున్న నాయకులకు, అధికారులు జ్ఞానం కలిగి చక్కని బాధ్యతతో క్షేమకరమైన పరిపాలన చేయుటకు కృప చూపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థనిస్తున్నాం తండ్రి, ఆమేన్.